హాజరైనందుకు ముఖ్యంగా చాలా సంతోషపడుతున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి రాష్ట్ర సమాఖ్య దళిత సమాఖ్య అధ్యక్షులు ప్రసాద్ గారి గారికి, అదేవిధంగా అమర్నాథ్ గారికి, డిప్యూటీ డైరెక్టర్ గారికి, ఏఎస్ఓ గారి గారికి, అదేవిధంగా కార్డు సంస్థ నుంచి నడుపుతున్నటువంటి సంస్థ యాజమాన్యానికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇందాక అందరి మాటల్లో కూడా గమనించిన అంశం ఒకటే, ఈ చదువు అనేది ఆగకుండా ముందుకు కొనసాగాలి. మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆ ఇబ్బందులు అధిగమించడానికి ఖచ్చితంగా మన వంతు వందకు వంద పర్సెంట్ ప్రయత్నం చేయాలి. చదువు విషయంలో మాత్రం ఏ పరిస్థితుల్లో కుటుంబ కష్టాలు వచ్చాయని, ఇబ్బందులు వచ్చాయని అలాంటి ఆపడానికి లేకుండా మనం ముందుకు సాగాలి. దానికి ఉదాహరణ కూడా నేను కూడా, మీ నుంచి వచ్చిననే నేను కూడా. చిన్నతనంలో నాన్నగారు చనిపోతే చదువు ఆగిపోయింది. తర్వాత ఆ చదువును రెండు సంవత్సరాలు బ్రేక్ అయిన తర్వాత ఇలాంటి పెద్దలంతా వచ్చి ఆ కాలనీలో చదువు ఆపావు, చదువుకో అని మళ్ళీ పంపించారు నాకు. రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ చదువుకు పునరంకితమైంది. ఆ రోజు జరిగిన మలుపు కొనసాగుతూనే అట్లే కొనసాగుతూనే మళ్ళీ ఒకనొక దశలో అమ్మగారు చనిపోయారు. అయినా అమ్మగారు చనిపోయిన పదహైదు రోజులకే ఈ డిగ్రీ పరీక్షలు రాశారు సెకండ్ ఇయర్లో. అదృష్టం కొద్దీ ఆమె చనిపోయిన ఎనిమిదో రోజు కూడా పరీక్షకు హాజరైనా కూడా ఇబ్బంది ఏం కలగలేదు. అంటే ఆ పట్టుదల అలాగనే కొనసాగింది. అందుకే నా జీవితాన్ని ఉదాహరణ చెప్తున్నాను. అంతేకాకుండా చట్టం కూడా చాలా బలమైనది కూడా. నేను చదివిన తర్వాత సమాజానికి ఏదైనా పనికి వచ్చేటట్లు ఉండాలి అంటే ఒట్టి చదివే పనికిరాదు. ఇందాక అంబేద్కర్ గారి మాటల్లో కూడా చాలా చోట్ల కూడా ఆయన న్యాయశాస్త్రాన్ని అభ్యసించాడు అంబేద్కర్ గారు. ఆయన జీవితము ఒక సువర్ణ అక్షరం, ప్రతి అక్షరం కూడా ఒక సువర్ణ అక్షరం ఆయన జీవితం. ఆ అటువంటి చదువు చదవాలనే ఉద్దేశంతో మళ్ళీ న్యాయశాస్త్రానికి అంకితమై న్యాయశాస్త్రంలో పట్టా సాధించారు. సాధించిన తర్వాత అనేక న్యాయవాదిగా కూడా కొన్ని చోట్ల కొన్ని చోట్ల పనిచేయడం కూడా జరిగింది. తర్వాత చిన్న ఉద్యోగం రావడంతో మరలా ఆ న్యాయ వ్యవస్థకు మళ్ళీ దూరమై, కానీ ఆ న్యాయశాస్త్రాన్ని ఇప్పుడు కూడా కొనసాగుతూ కూడా కొనసాగిస్తూ కూడా ఉచిత సలహాలు, న్యాయశాస్త్రంలో ఉచిత సలహాలు అని ఇప్పుడు కూడా మున్సిపల్ కమిషనర్స్తో సంబంధించి ఉచిత సలహాలు ఇప్పుడు కూడా ఇస్తూనే ఉన్నాను. ఎటువంటికంటే ఈరోజు న్యాయశాస్త్రం డబ్బుతో అమ్ముడు పోయింది.
ఆమె ఇప్పుడున్న టెక్నికల్ సాంకేతిక పరిజ్ఞానంతో ఢిల్లీలో జడ్జి కోర్సుకు ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే మరలా ఆగిపోయిన దాన్ని కంటిన్యూ చేయాలనే ఆతృతతోనే ఆడపిల్లైనా దూరం పంపించారు. దీనికి కొంత కారణం ఎందుకు చెప్తున్నానంటే, మనం చదువులో ఏ పరిస్థితిలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చదువును ఆపకుండా కొనసాగిస్తారని, అంతేకాకుండా చిన్నపిల్లలకు మీరు ముందర ఈ వయసులోనే చిన్నపిల్లలకు మీరు ప్రోత్సహించడానికి చేయడానికి బాలపాఠ కోర్సు చేసే ప్రయత్నం అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.